హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నాకైతే కొంచెం హెల్త్ అయితే బాగాలేదనమాట. టెన్ డేస్ అవుతుంది, ఇంకా స్టిల్ ఇప్పటికి కూడా సరిగా లేదనమాట. అయినా వీడియోస్ అయితే పెడుతున్నాను అనమాట. ఎందుకంటే వీడియోస్ పెట్టక చాలా రోజులు అవుతుంది, అందుకని ఇంకా వీడియో పెడదామని అయితే పెడుతున్నాను. ఇంకా నా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల నాకైతే కొంచెం సపోర్టివ్గా అనిపిస్తుంది. ఇంకా ఈరోజు ఇది ఒక మంచి వీడియో అని చెప్పొచ్చు. చాలా హెల్దీ అండ్ simple recipe అనమాట. మార్నింగ్ టైం మనకు తక్కువ టైం ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇవి చేస్తే మనకు ఫాస్ట్గా అవుతుంది, అలాగే హెల్దీగా కూడా తిన్నట్లు ఉంటుందన్నమాట. ఇక్కడైతే మీల్ మేకర్ అయితే నానబెట్టాను అనమాట. ఇవి వేడి వాటర్లో వేసి నానబెట్టాను. చాలామంది పెద్ద పెద్దవి కూడా వాడుతుంటారు మీల్ మేకరు. నాకైతే ఇలా చిన్నవి అంటే ఇష్టం అనమాట. చిన్నవి అయితే మనం ఈజీగా తినొచ్చు, టేస్ట్ కూడా బాగా అనిపిస్తుంది. పెద్దవైతే మనకు సాల్ట్ కారం అవన్నీ ఎక్కువగా పట్టుకోవు కదా, ఇలాంటివి అయితే మనకు కొంచెం చప్ప లేకుండా ఈజీగా తినొచ్చు, బాగుంటాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆయిల్, ఇది ప్యాకెట్ ఆయిల్ కాదనమాట. మేమైతే గానుగ దగ్గర తీసుకున్నాము. గానుగ దగ్గర పడతారు కదా ఆయిల్, అదైతే పల్లి నూనె తీసుకున్నాం అనమాట. ఇంకా ఆయిల్ ప్యాకెట్స్ ఎలా ఉంటాయి ఏంటో అని ఈ మధ్య అయితే ఇదైతే తీసుకుంటున్నాము. చాలా బాగుంది ఆయిల్ అయితే, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి అయితే తీసుకొని చూడండి, వాడండి. నేనైతే ఇందులో సగం పోసేసాను, టూ లీటర్స్ తీసుకున్నాను అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంది ఆయిల్. ఇంకా మీ దగ్గరలో గానుగా ఉంటే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే నేనైతే ఇంకా కుక్కర్ పెట్టాను చూడండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నాను. మార్నింగ్ టైం నేనైతే కుక్కర్ని ఎక్కువ యూజ్ చేస్తుంటాను, ఎందుకంటే టైం తక్కువ ఉంటుంది కదా, పిల్లలు స్కూల్కి వెళ్తుంటారు, అంత హడావిడి ఉంటుంది. అందుకని మనకైతే ఇంకా తొందరగా అవ్వాలనేసి ఇలా కుక్కర్ని అయితే ఎక్కువ యూజ్ చేస్తుంటాను. ఇంకోటి ఏంటంటే మనం కుక్కర్లో చేస్తే ఎక్కువ ఆయిల్ అయితే అవసరం లేదనమాట. ఇంకా ఇది ఒక మంచి టిప్ అని చెప్పొచ్చు. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయిందనమాట. హీట్ అయిన తర్వాత ఇంకా నేనైతే జీలకర్ర ఆవాలు అయితే వేసుకుంటున్నాను. తర్వాత అయితే ఇంకా ఆనియన్స్ని చిన్న కట్ చేసి అయితే వేసుకుంటున్నాను అనమాట. రెండు ఆనియన్స్ తీసుకున్నాను, కొంచెం పెద్దవే తీసుకున్నాను అనమాట. మనకు పాలకూర వేసుకుంటాం కాబట్టి ఆనియన్స్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇంకా ఆనియన్స్ తొందరగా వేగడానికి అయితే సాల్ట్ అయితే కొంచెం యాడ్ చేశాను. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే ఇంకా మంచి టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. ఇంకా తర్వాత వచ్చేసి పాలకూరను అయితే యాడ్ చేస్తున్నాను. పాలకూర కూడా ఇంకా రెండు కట్టలు తీసుకున్నాను పెద్దవి. చాలామంది చూశాను నేను, పాలకూరని చిన్న కట్ చేసిన తర్వాత కడిగేస్తుంటారు. అలా కాకుండా మనం పాలకూరని డైరెక్ట్ కడిగేసిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. లేకపోతే మనం చిన్నగా కట్ చేసిన తర్వాత కడిగితే అందులో ఉన్న న్యూట్రిషన్స్ సగం పైగా పోతాయి. ఇంకా ఉడికిన తర్వాత సగం పోతాయి. ఇంకా మనం ఏం తిన్నట్టు ఉంటుంది. కాబట్టి ముందుగానే కడిగేసిన తర్వాత చిన్న కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మన పాలకూర ఫ్రై అయిన తర్వాత అందులో మీల్ మేకర్ని వాటర్ మొత్తం తీసేసి ఇలా పిండేసి మొత్తం వేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మొత్తం అయితే బాగా కలుపుకోవాలి. చాలామంది ప్రోటీన్ అంటే నాన్ వెజ్లో ఉంటుంది అనుకుంటారు, కానీ నాన్ వెజ్లో కంటే ఎక్కువగా మనకు మీల్ మేకర్లోనే ఉంటుందన్నమాట. వీక్లీ వన్స్ అన్న తీసుకుంటే చాలా మంచిది మీల్ మేకర్ అయితే. ఒకసారి తినడం అలవాటు చేసుకుంటే మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందన్నమాట కర్రీ. అయితే మనం చేసుకునే విధానం కూడా కరెక్ట్గా ఉండాలి, అప్పుడే మనకు ఏ కూర అయినా ఇష్టంగా తింటాము. అయితే తర్వాత ఇంకే ఉప్పు కారం అయితే యాడ్ చేశాను. ఇంకా మీకు రుచికి తగ్గట్టు వేసుకోండి. మేమైతే పిల్లల కోసం కొంచెం తక్కువే వేసాను కారము. తర్వాత అయితే ఇప్పుడు పెసరపప్పును యాడ్ చేస్తున్నాను అనమాట. పెసరపప్పు మనకు ఈజీగా డైజెషన్ అవుతుంది, పిల్లలు కూడా తొందరగా అరిగిపోతుంది. అందుకని నేనైతే పెసరపప్పును యాడ్ చేశాను. ఇంకా మన కూరతో పాటు పెసరపప్పు కూడా తొందరగా కుక్ అయిపోతుంది కాబట్టి పెసరపప్పును అయితే తీసుకోవాలి. ఇంకా మిగతా పప్పులు ఏవి కూడా అంత తొందరగా ఉడకవు, అందుకని పెసరపప్పే మనకు ఫాస్ట్గా ఉడికిపోతుంది కాబట్టి అదే తీసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ అయితే యాడ్ చేసి మూత పెట్టేశాను. ఇంకా మీడియం ఫ్లేమ్లో ఒక టూ విజిల్స్ వేయించాలన్నమాట, అంతే. ఇంకా టూ విజిల్స్ వచ్చాక ఇంకా మూత అయితే ఓపెన్ చేసి చూపిస్తాను మన కర్రీ ఎలా ఉందో చూసేయండి. మనకు మార్నింగ్ టైంలో చాలా హడావిడి ఉంటుంది కదా, ఇలాంటివి చేసుకుంటే మనకి టైం సేవ్ అవుతుంది, ఇంకా హెల్తీగా కూడా తిన్నట్టు ఉంటుందన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. ఇంకా కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది చపాతీకైనా అలాగే రొట్టెకైనా ఏ దానికైనా రైస్కైనా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేనైతే రైస్కే చేశాను ఇదైతే. ఇంకా అయితే రైస్ నేను ఎలా చేశాను అనేది ఒకసారి అయితే మీకైతే చూపిస్తాను, చూసేయండి. ఒక గ్లాసు అరికెలు అలాగే ఒక గ్లాసు బియ్యం అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా ఇలా చేస్తే రైస్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ మధ్య నాకైతే రొట్టె చపాతీ చేయడానికి అస్సలు టైం ఉండట్లేదు, అందుకని నేనైతే ఇంకా ఎక్కువగా మిల్లెట్స్ వాడుతున్నాను అనమాట. ఇంకా ఈ మిల్లెట్స్ కూడా చాలా మంచిది కదా హెల్త్కి అయితే, అందుకని నేనైతే ఇంకా రొట్టె చపాతి ప్లేస్లో ఇదే వాడుతున్నాను. ఇప్పుడైతే రైస్లో వేసి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుంది కర్రీ. చూడడానికి కాదు తినడానికి కూడా చాలా బాగుంది. మీరు కూడా చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Bye bye, thank you.